Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, మూడు వేలకు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
లా పాయింట్కి వచ్చినటువంటి మరొక మెయిల్ చూద్దాము. Actually I need your advice, please text me your contact. I want to give my case to you because my husband intentionally wants to prolong divorce case to ruin my life. I saw in your videos that person can marry other even when case is at court and in a safe zone before second marriage anticipatory bail తీసుకుని చెయ్యొచ్చు అని చెప్పారు. Is it valid for womens also? So ఇక్కడ అడుగుతున్నది ఏంటంటే, దీని ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే అండి, మీ భర్త కావాలని మీ విడాకుల కేసుని ఇంకా ప్రొలాంగ్ చేస్తున్నారు, పెంచుతూ వెళ్తున్నారు వాయిదాలు. సో కేసు కంక్లూడ్కి రావట్లేదు. సో ఇలా మీ లైఫ్ నాశనం చేయాలి అని చెప్పి ఆయన భావిస్తున్నారు. ఇది మీరు చెప్తున్నటువంటి అంశం. సో విడాకుల కేసు కోర్టులో ఉండగానే నేను మరొక పెళ్లి చేసుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారు. సో ఇక్కడ మనం దీన్ని రెండు అంశాలుగా చూడాలండి. మొదటి అంశం ఏంటంటే, మీ భర్త మీకు విడాకులు ఇవ్వకుండా కేసుని ప్రొలాంగ్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు ఒక విషయం రాయలేదు, అదేంటి అంటే మీరు మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళారా లేదంటే కంటెస్ట్ చేస్తున్నారా? అంటే మీ భర్త విడాకులు వద్దు అంటే మీరు కావాలి అని చెప్పి అడగటం కంటెస్ట్ అండి. మ్యూచువల్ కన్సర్న్ అయితే ఇద్దరు విడాకులు కావాలి అని చెప్పి వెళ్ళటం. సో ఇద్దరు మ్యూచువల్ కన్సర్న్తో డైవర్స్కి పిటిషన్ వేసినట్లయితే మీకు ఒక సిక్స్ మంత్స్లో విడాకులు వచ్చేటువంటి అవకాశం ఉంటుందండి. సో అలా కాకుండా కంటెస్ట్ చేస్తున్నట్లయితే కాస్త టైం పడుతుంది. ఒకవేళ మీరు అన్నట్లు మీ భర్త గనక కావాలని ఇంటెన్షనల్గా ప్రొలాంగ్ చేస్తున్నారు అంటే మీరు ఆ విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్ళొచ్చు, లేదా ఎక్స్ పార్టీ మీరు హాజరైనటువంటి సమయంలో ఆయన హాజరు కాకపోతే, ఆయన కోర్టుకి హాజరు అవ్వనప్పుడు ఎక్స్ పార్టీ కింద మీరు డైవర్స్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కోర్టు ఏమి వాంటెడ్గా డిలే చెయ్యదు, ఆ అవకాశం కూడా లేదు. కొన్ని గ్రౌండ్స్ ప్రకారమే కోర్టు అనేది ఇస్తుంది. ఇక మొదటి మ్యారేజ్ అనేది పూర్తిగా డైవర్స్ అవ్వకుండా కేసు నడుస్తూ ఉన్నప్పుడు డైవర్స్ కాపీ రాకుండా ఫైనల్ జడ్జిమెంట్ రాకుండా మీరు రెండో పెళ్లి చేసుకోవచ్చా అంటే దీనికి సంబంధించి లీగల్గా అయితే చట్టబద్ధత లేదు. కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు మీరు రెండో పెళ్లి గనక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది తప్పే. సో ఫోర్ నైంటీ ఫోర్ బైగమి ఈ యాక్ట్స్ అన్ని మీ మీద పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా పనిషబుల్ అవుతారు, కోర్టుకి హాజరవ్వాలి, సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో మీరు యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవచ్చా అని చెప్పి అడిగారు. ఖచ్చితంగా తీసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే యాంటిసిపేటరీ బెయిల్ అనేది మీ అరెస్టును మాత్రమే ఆపుతుంది. మీరు తప్పు చేయలేదు, తప్పు చేశారు అనేది డిసైడ్ చేసేది బెయిల్ కాదు. కోర్టులో కేసు నడుస్తుంది, వాదనల అనంతరం జడ్జి గారు డిసైడ్ చేయాలి ఆ విషయాన్ని. కానీ మీరు అంత తొందరపడి పెళ్లి చేసుకోవాల్సినటువంటి అవసరం ఏంటి, ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి అనేది అయితే మాకు తెలియదు. కాబట్టి మీ అత్యవసరమైనటువంటి పరిస్థితులు అయితే కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్లోనే వాటిని కోర్టుకి మీరు వివరించవచ్చు. సో అది ప్రాబ్లం కాదు. కాకపోతే చట్టబద్ధత అయితే లేదు. మొదటి వివాహం పూర్తిగా రద్దు కాకుండా రెండవ వివాహం చేసుకుంటే అది చట్టబద్ధం కాదు. రెండో వివాహాన్ని నల్ అండ్ వాయిడ్ చేయొచ్చు, అంటే అది చట్టబద్ధత లేనిది, రెండవ వివాహాన్ని కన్సిడర్ చెయ్యరు. కాబట్టి మొదటి కేసు త్వరగా కంప్లీట్ చేసుకుంటానికి ప్రయత్నించండి. మీ భర్త హాజరు కాకపోతే ఎక్స్పార్టీ ఆర్డర్ మీరు తీసుకోవచ్చు, దానికి ప్రయత్నం చేయండి.